అయ్యా ఇప్పుడే సినిమా చూశాను. సినిమా చాలా బాగుంది. ఈ సినిమా ఏంటంటే మార్కెట్ లో ఎన్నో వస్తా ఉంటాయి కానీ కొన్ని గుచ్చుకుంటాయి. కానీ ఈ సినిమా ఒక మంచి సినిమా. వరుణ్ తేజ్ సినిమా చూడాలనుకుంటే దాన్ని తర్వాత ఎంత ఇంప్రూవ్మెంట్ చాలా వచ్చింది భయ్యా యాక్టింగ్ లోనే. సో చాలా బాగుంది, మీ అందరికీ నచ్చుతుంది. మంచి ఎంటర్టైన్మెంట్, దాంతో పాటు రచ్చ రచ్చే. ఎందుకు అంటే ఏదైతే మనం రీసెంట్ గా చూసుకుంటే లావణ్య త్రిపాఠి మ్యారేజ్ కూడా ఫిక్స్ అయింది. ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అయింది కాబట్టి లావణ్య త్రిపాఠి ముందుగానే అన్ని ఇచ్చేస్తుంది, ఇచ్చుకోవాలి. ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ కదా, అన్ని కామన్ అయ్యి అందరూ అలా ఉంటారు కదా, విడిపోయి పెళ్లి చేసుకొని విడిపోయి ఇలా ఉంటారు కదా. ఎవరిలాగా ఎవరో అందరికీ అర్థమవుతాయి, మనం చెప్పకూడదు. నిజంగా ట్రూ ఉంటే లవ్ చేయండి అబ్బా, ముందే విడిపోతుంటే ఆ కాంట్రాక్ట్ తీసుకోండి విడిపోతాం అని చెప్పేసి. లాగ్ ఎక్కడా లేదు, మంచి బీజిఎం చాలా బాగుంది, మీ అందరికీ నచ్చుతుంది. సాంగ్స్ ఓకే, సినిమా తగ్గట్టు ఉంది. మరి రొమాంటిక్ సీన్స్ అయితే లేవు, కొంచెం పెడితే బాగుండేమో. కానీ పెద్ద వాళ్ళు ఏంటంటే కొంచెం డిసప్పాయింట్మెంట్ అవుతారు. సినిమా తగ్గట్టే ఉంది స్క్రీన్ ప్లే కూడా. సో రండి, అంత మించి ఏం చెప్పలేం. హీరో మన హీరో అఫ్ కోర్స్ హీరోతో ఎక్కువ ఉన్నది, లీడ్ ఉన్నప్పుడు లీడే కదా. సో సినిమా చూడండి, ఓవరాల్ చాలా బాగుంది. Thank you.
ఇప్పుడు gandeevadhari arjuna cinema చూసినా, మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ అయినా హిట్టు కొట్టినా మూవీలో మాత్రం. ఒకటి ఏంటంటే ఒక మంచి మెసేజ్ ఇచ్చిన మూవీలో. చెత్త వల్ల ఎంతో ప్రాణాలు పోతున్నాయి, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరి ప్రాణాలు పోతున్నాయి. ఈ చెత్త వల్ల ఒక మంచి మెసేజ్, మంచి ఎమోషనల్. ఒకటే చెప్తున్నా, మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ అన్న బ్లాక్ బాస్టర్ హిట్, మంచి మెసేజ్ అన్న. చాలా రోజులతో మంచి సినిమా వచ్చిందన్న. అది లవ్ స్టోరీ రొమాన్స్ కాదు, ఒక మంచి మెసేజ్ భారతదేశానికి తెలిపించే, భారతదేశాన్ని తెలుసుకునే ఒక మంచి మెసేజ్ ఇచ్చిండు. ఇలాంటి సినిమా గవర్నమెంట్ చూడాలా, భారత గవర్నమెంట్ చూడాలి. ఎందుకంటే ఏ దేశాల నుంచి మన దేశానికి చెత్త వస్తుంది, ఆ చెత్తని మనం పట్టించుకోక చిన్న పిల్లలు, పుట్టిన పిల్లలు తలకాయ పెద్ద కావడం, కాళ్ళు పెద్ద కావడం, చిన్న పిల్లల ప్రాణాలు పోతున్నాయి. ఈ చెత్త వల్ల ఎంతో నష్టం అవుతుంది. ప్లాస్టిక్ వల్ల, చెత్త వల్ల పెద్ద పెద్ద కంపెనీలు చాలా నష్టపోతున్నాయి. ఒకటే చెప్తున్నా, ఈ సినిమా అందరు చూడాలా, గవర్నమెంట్ మెయిన్ గా చూడాలి బ్రో. ఎందుకంటే లాగ్ ఏం లేదు బ్రో, మంచి మెసేజ్ ఉంది బ్రో. ప్రిన్స్ వరుణ్ తేజ్ అన్న మంచి హిట్ కొట్టినా, బ్యాక్ ఇచ్చి కూడా ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత మంచి హిట్ కొట్టిండు, మంచి మెసేజ్ మూవీ బ్రో. పాటలు బాగానే ఉన్నాయి బ్రో, హీరో యాక్టింగ్ కూడా బాగానే ఉంది బ్రో, ఇద్దరి యాక్టింగ్ వేరే లెవెల్ ఉంది. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ బ్రో, మస్తు ఉంది బ్రో. బీజిఎం సాంగ్స్ బాగున్నాయి బ్రో. ఎందుకంటే సినిమా మొత్తం లండన్ లో బ్రో, అసలు భారతదేశంలో సినిమా లండన్ లో ఫ్యాన్ లో సినిమా, మంచి కంటెంట్ ఉన్న మూవీ, మంచి సూపర్ మూవీ బ్రో అంతే. రొమాంటిక్ ఏం లేవు అన్న, మొత్తం సీరియస్, యాక్షన్, ఎమోషనల్. సూపర్ అన్న.
మైక్లో.
మంచి మెసేజ్ మళ్ళీ చెప్పు, చెప్పు. ఇప్పుడు ఏం చెప్తావు అనుకుంటున్నావు?